ఎవరైనా గంజాయి అమ్మినా, రవాణా చేసినా కఠిన చర్యలు తప్పవని డిఎస్పీ యుగేందర్ బాబు హెచ్చరించారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ల పరిధిలో గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి రవాణా చేస్తున్న వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని ఈ సందర్భంగా డిఎస్పీ యుగేందర్ బాబు మాట్లాడుతూ, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకోవద్దన్నారు. మత్తు పదార్థాలతో మనుషులు శారీరకం, మానసికంగా దెబ్బతింటున్నారన్నారు. నిషేధిత డ్రగ్స్ వాడటంతో రోడ్డు యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకోవద్దన్నారు. మత్తు పదార్థాలతో మనుషులు శారీరకంగా, మానసికంగా దెబ్బతింటారన్నారు. నిషేధిత డ్రగ్స్ వాడటంతో రోడ్డు ప్రమాదాలు, ఇతర నేరాలకు పాల్పడే అవకాశాలు ఉన్నాయని తెలిపారు.
దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టినామండి. వాళ్ళని కూడా సపరేట్గా కానిస్టేబుల్స్ని వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద, గంజాయి మీద కూడా మాకు కూడా విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. అక్కడ యూజర్స్, ఇక్కడ యూజర్స్ ఉన్నారని వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అదే రకంగా మీకు కూడా తెలియజేస్తున్నాం, మీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా దయచేసి షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నంద్యాలలో ఉండే టీం మొత్తం ఆల్మోస్ట్ ఆల్ టౌన్కి కొత్త కొత్త అయిన టీం వచ్చింది. కొద్ది రోజులు, ఒక నెల 2 నెలల లోపల అందరికీ అలవాటు అయిపోతుంది. అంత లోపల మీ సహకారం చాలా అవసరం ఉంటుందండి. మీరు తెలియజేస్తే ఎటువంటి నేరాన్నైనా కర్బ్ చేయడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తామండి. సార్, ఇది జరుగుతుంది, అందరు తీస్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, అది యూట్యూబ్లో ఉంది. ఒక్కరన్నా సరే నువ్వు ధైర్యం చేయలేవు, ఎందుకంటే అంత కత్తి ఉంది, ఎవరికైనా ప్రాణహాని, పోలేము. అట్లీస్ట్ ఫోన్, సార్ ఇది జరుగుతుంది, అదే వీడియో తీస్తున్నారు జనాలు. ఆ?